వరంగల్ జిల్లా నర్సంపేటలో బ్యాటరీ దొంగ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. సోలార్ లైట్ పోల్స్ కు అమర్చిన బ్యాటరీలను దొంగిలించిన నలుగురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన నలుగురు నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. వీరి వద్ద నుంచి మొత్తం 38 బ్యాటరీలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక స్వాధీనం చేసుకున్న బ్యాటరీల విలువ సుమారు 2,15,000 రూపాయలు ఉంటుందని ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు.
మన దగ్గర ఈ మహేశ్వరం, బాంజీతండ, ఇటిక్యాలపల్లి, మాదనపేట తదితర గ్రామాల్లో 14 గ్రామాల్లో కంటిన్యూగా ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. అలాగే చంద్రరావుపేటలో, ఆనరావుపేటలో, ఖానాపూర్లో కూడా దొంగతనం చేశారు. వీటి మీద సిఐ గారు రఘుపతి రెడ్డి గారు, ఎస్ఐ రవికుమార్ వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి సారించి ఐడి పార్టీని ఏర్పాటు చేసి ఈ దొంగల్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని దొంగలను పట్టుకొని అయినది. ఈ దొంగలు మా సంపత్, మహేష్ మరియు సాంబారాజు అని నలుగురు పాలకుర్తి, జఫర్గఢ్ ప్రాంతాలకు చెందినవారు. వీళ్ళు నైట్లో వచ్చి రెక్కి నిర్వహించి ఆ గ్రామాలలో ఉన్నటువంటి సోలార్ లైట్స్ను ఆటోల మీద తరలించేవారు. కరీంనగర్లో ఇలా అమ్ముకుంటున్నారు. ఇవి అన్నింటినీ కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి స్టోలెన్ ప్రాపర్టీని రికవర్.